కూటమి ప్రభుత్వం నెక్స్ట్ వచ్చే పథకం గురించి క్లూ అయితే ఇచ్చారు, అది నిరుద్యోగ భృతి. అయితే ఈ నిరుద్యోగ భృతి ఎవరికి ఇస్తారు, ఎంత ఇస్తారు, అలాగే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలా లేకపోతే సచివాలయం ఆర్ మీ సేవకి వెళ్ళి అప్లై చేసుకోవాలా, ఈ నిరుద్యోగ భృతి వర్తించాలంటే ఎలాంటి అర్హతలు కలిగి ఉండాలి అండ్ ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, అసలు ఎవరు దీనికి అర్హులు అండ్ ఎప్పటి నుండి స్టార్ట్ అవ్వబోతుంది అన్న కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా ఈ నిరుద్యోగ భృతికి సంబంధించి ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే 25 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అర్హులు. ఇక ప్రైవేట్ ఎంప్లాయీస్ విషయానికి వస్తే ప్రైవేట్ ఎంప్లాయీస్ అందరూ అర్హులే అని చెప్పలేము. ఎవరైతే చిన్న ప్రైవేట్ జాబ్స్ అంటే అన్ఆర్గనైజ్డ్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, వీరు ఎలిజిబుల్. ఎందుకంటే వీరికి పిఎఫ్ కానీ ఈఎస్ఐ లాంటివి ఉండవు కాబట్టి ఇలాంటి చిన్న ప్రైవేట్ జాబ్స్ చేసుకునే వాళ్ళంతా ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అవుతారు. ఇక నిరుద్యోగ భృతికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్టు అయితే ఏదైనా degree or BTech, diploma, PG చేసినటువంటి నిరుద్యోగులు అర్హులు. ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు అనర్హులు. ఇక నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు అయితే కంపల్సరీగా కలిగి ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న రేషన్ కార్డు లేకపోతే ఎలిజిబుల్ కారు. ఏజ్ లిమిట్ ఫ్యూచర్లో మేబీ చేంజ్ అవ్వచ్చు. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు ఏజ్ లిమిట్ 25 నుండి 40 సంవత్సరాలకి ఎక్స్టెండ్ చేయాలి అని కోరుకుంటున్నారు. దీనికి సంబంధించిన ఎటువంటి గైడ్లైన్స్ అయితే ఇంకా రాలేదు. ఒకవేళ ఏమైనా అప్డేట్స్ ఉంటే మన ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ముందు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం అయితే ఏజ్ లిమిట్ 25 నుండి 35 ఇయర్స్ లోపు ఉండాలి. ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి 10th original marks card అయితే ఉండాలి. ఎందుకంటే దీనికి సంబంధించి ఒక వెబ్సైట్ అయితే రూపొందిస్తున్నారని సమాచారం. ఒకవేళ వెబ్సైట్లోనే అప్లై చేయాలి అంటే అప్పుడు మార్క్స్ కార్డ్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మరియు ఆధార్తో ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి అండ్ 10th degree certificates కలిగి ఉండాలి and Aadhaar card, passport size photo, ration card and income certificate ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికెట్లో సంవత్సర ఆదాయం సిటీస్లో అయితే 1,44,000లోగా ఉండాలి అండ్ విలేజెస్లో అయితే 1,20,000 కంటే తక్కువగా ఉండాలి. ఆధార్ అప్డేట్ అయి ఉండాలి. అంటే ఒకవేళ మీరు మీ ఆధార్ అప్డేట్ చేసి 10 ఇయర్స్ అయి ఉంటే వారు ఆధార్ అప్డేట్ చేయించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ 2025 ఈ ఇయర్లోనే నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుంది అని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. కాబట్టి అంతలోగా డాక్యుమెంట్స్ అన్ని సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా bank account details and address అడ్రస్ అంటే ప్రజా సాధికార సర్వేలో కంపల్సరీగా మీరు ఉండాలి. అంటే ప్రజా సాధికార సర్వేలో కంపల్సరీగా మ్యాప్ అయి ఉండాలి. మరియు ఆధార్కి ఎన్పిసిఐ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ ఉంటే ఏ బ్యాంక్ అకౌంట్కి అయిందో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ అమౌంట్ ఎన్పిసిఐ అయిన బ్యాంక్ అకౌంట్లోకి వేయడం జరుగుతుంది. ఇంకా మీ రేషన్ కార్డులో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ గవర్నమెంట్ పెన్షనర్స్ కానీ ఉండకూడదు. ఒకవేళ మీ కార్డులో గవర్నమెంట్ ఎంప్లాయీస్ are pensioners కానీ అండ్ ఫోర్ వీలర్ కలిగి ఉన్నా కానీ, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవాళ్ళు, మీ రేషన్ కార్డులో ఉన్నా లేదా మీ ప్రజా సాధికార సర్వేలో మ్యాప్ అయి ఉన్నా వారు ఎలిజిబుల్ కాదు. ఇక ఈ స్కీమ్కి ఎలా అప్లై చేయాలి అంటే ఆన్లైన్ are offline అవ్వచ్చండి. దీనికి సంబంధించి ఇంకా గవర్నమెంట్ నుండి సమాచారం రావాల్సి ఉంది. ఒకవేళ ఈ స్కీమ్కి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ అయినా ఉంటే మన ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.